అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఒక శ్లోకం కూడా లోకంలో వచ్చింది. వాలధి కుమారుణ్ణి ఇలాగా మరణం లేకుండా ఆయన కోరుకుంటే ఆ మరణానికి నిమిత్తములైనటువంటి, అమరత్వానికి నిమిత్తములైనటువంటి కొండలను ఆ ధనుషాక్షుడు దున్నించి పారవేసి అతన్ని సంహరించాడు అని లోకంలో ఒక చాటు కూడా వ్యాప్తిలోకి వచ్చింది. కనుకనైనా అట్టి పరిస్థితి రావటానికి వీలు లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ నువ్వు ఎవరి మీద స్పర్ధతోటి ఇది నువ్వు ప్రారంభించావో ఆ రైభ్య మహర్షి ఉన్నాడే, చాలా శక్తి సంపన్నుడు. ఆయన కుమారులు కూడా బాగా శక్తి సంపన్నులు. వాళ్ళ మీద స్పర్ధ బట్టి పోటీ బట్టి నువ్వేమో ఈ పాండిత్యం సంపాదించావు. వాళ్ళ జోలికి వెళ్ళకు, వాళ్ళ ఆశ్రమానికి నువ్వు వెళ్ళకు, వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం రప్పించకు. రప్పించావో నీకు ఇది ప్రమాదం తీసుకుని వస్తుంది. కోపనస్య మహాన్ ఋషి, అందులో రైభ్యుల్లో ఉన్న లక్షణం అంటే ఆయన ముక్కు మీద కోపం ఉంటుంది, అందుకని వాళ్ళ జోలికి వెళ్ళకు అన్నాడు. అలాగే వెళ్ళంలే అన్నాడు. అన్నాడు గాని తండ్రి ఏ ప్రమాదం శంకించాడో అదే వచ్చింది ఈయనకి. అంటే పొగరు చాలా వరకు వచ్చేసేసింది. ఓనాడు ఎందుకో రైభ్యాశ్రమం చేసి వెళ్ళాడు. వెళితే ఆ రైభ్యుని కోడలు ఒక ఆవిడ కనిపించింది. ఆవిడ మహా అందగత్తె, చాలా సౌందర్యవతి. ఆమెను చూచేటప్పటికీ ఇతనికి ఆమె తనకు వశమైతే బాగుండును అని అనిపించింది. వెంటబడ్డాడు. వెంటబడితే ఇక వీడు పరమము బాగా తపశ్శక్తి సంపన్నుడు అని గ్రహించింది కదా, అందరికీ అప్పుడే లోకంలో వ్యాపించింది కూడాను, ఏం ప్రమాదం వస్తుందో అందుకని ఎలాగోలాగ తప్పించుకుని తర్వాత మామగారికి చెప్పింది, వాడు నన్ను ఇలా అవమానపరిచి వెంటబడి బాధించాడు అని. ఆయన వెంటనే ఒక కృత్యను సృష్టించేట. రైభ్యస్య యవక్రేస్తద్ విచేష్టనం దహన్నివ తదా చేత క్రోధ సమహన్ మహతు. మహాకోపం వచ్చి రాక్షసుని ఆ కృత్య అక్కడ రాక్షస రూపంలో పుట్టిందన్నమాట. సరే, ఆ రాక్షసుని యవక్రీతుణ్ణి సంహరించవలసింది. ఒక రాక్షసి రాక్షసుడు ఇద్దరు బయలుదేరారు. బయలుదేరి వస్తూ ఉంటే యవక్రీతుడు కనిపించాడు. ముందర ఇది ఏం చేసింది అంటే ఆయన కమండలం జలపూరితమైన కమండలం ఉంటే ఆ కమండలం కాస్త ఎత్తుకుపోయింది ఈ రాక్షసి. అంటే అది ఉంటే కదా వీడు ఏమైనా పోనీ మంత్రజలం చల్లడమైనా మరొకటి చేయడమైనా ముందర కాళ్ళు చేతులు కడుక్కుని ఆచమనం చేసి అప్పుడే ఈ ప్రయోగం ఇక్కడ మళ్ళీ మంత్రాన్ని ఏదన్నా ఉచ్చరించాలి అంటేను. అంచేత జలం లేకుండా చేశారు ముందర వీళ్ళిద్దరూ చేసిన పని. ఈ రాక్షసుడు మీదకు వస్తూ ఉంటే గబగబా నీళ్ల కోసం అని చెరువు దగ్గరికి పరిగెత్తాడు. చెరువులో నీళ్లు లేవు, అది ఆయన తపశ్శక్తి వల్ల. నదులకు పరిగెత్తట. రాక్షసుడు వెనకాల తరువుకుని వస్తున్నాడు, నదుల్లో కూడా నీళ్లు లేకుండా పోయేట వీడి దురదృష్టవశాత్తు ఆ సమయానికి. గబగబా అగ్నిహోత్ర గృహానికి, చివరికి ఆశ్రమానికి పరిగెత్తుకుని వచ్చి తండ్రి అగ్నిహోత్ర గృహంలో ప్రవేశిద్దామని వెళ్ళబోయాట. ఇతని దురదృష్టవశాత్తు ఆయన ఒక మనిషిని ఆశ్రమానికి కాపలా పెట్టుకున్నాడు తండ్రి. అతడు గుడ్డివాడు. అంటే అలికిడిని బట్టి ఎవళ్ళైనా వస్తున్నారు వెడుతున్నారు అని ఎవరు వారు అని చెప్పి లోపల వెళ్లకుండా చేస్తాడు. వీడు అగ్నిహోత్ర గృహంలో ప్రవేశించబోతూ ఉంటే వాడు గుమ్మం దగ్గర కూర్చుని ఉన్నాడేమో, అమాంతం నడుము పట్టుకున్నట్టు రెండు చేతులతో లోపలికి వెళ్ళడానికి వీల్లేదు అని. ఈ లోపల ఈ రాక్షసుడు వచ్చాడు. వచ్చేసి ఇతన్ని సంహరించాడు. యవక్రీతుడు ప్రాణాలు కోల్పోయాడు. ఆ రాక్షసుడు వాడి గారిని వాడిపోయాడు. కాసేపటికి తండ్రి వచ్చాడు. కొడుకు అక్కడ పడి ఉన్నాడు. ఏమిటో ఏం జరిగింది అన్నాడు. ఏం జరిగిందండి నాకు తెలియదు, ఎవడో వచ్చాడు గబుక్కుని, లోపలికి వెళ్ళడానికి వీలు లేదని నేను పట్టుకున్నాను, వాడు మీ అబ్బాయి అనుకుంటాను. వాడిలాగే తర్వాత తెలిసింది ఎవడో రాక్షసుడు కూడా తరుముకుని వచ్చినట్టుగా కూడా తర్వాత నాకు అర్థమైంది, నాకు తెలిసి వచ్చేటప్పటికి అంతా సర్దుమణిగిపోయింది అన్నట్టు వాడు కళ్ళు కనపడవయ్యి. అయితే వాడు ప్రాణాలు తీసేశాడు. ఇతన్ని ఏమని మాత్రం ఏం లాభం, ఇంక ఇతన్ని ఏం అనలే, లోపలికి వెళ్ళలేకు ఎవడని వచ్చినాను అని కదా ఈయన్ని ఇక్కడ కూర్చోబెట్టింది, అందుకని ఇతన్ని ఏం చేయలే. ఆయనకు విషయం అంతా అర్థమయ్యి వద్దంటే విన్నావు కాదు అని పాపం కాసేపు శోకించాడు. ఆ తరువాత రైభ్యుణ్ణి శపించాడు. నా స్నేహాన్ని కూడా నువ్వు పరిగణించకుండా కుర్రాడు తొందరపడితే ఇలా శపిస్తావా, ఈ రకంగా చేస్తావా, నా కుమారుణ్ణి నువ్వు ఏ విధంగా అతనికి మరణం కలిగించావో నేను ఇక బతకలేని కుమారుడు లేకపోతే వీడు నాకు ఇష్టం గనక కుమారుడు కారణంగా నేను కూడా ప్రాణాలు కోల్పోతున్నాను, అంచేత నువ్వు నీ కుమారుడు కారణంగానే ప్రాణాన్ని కోల్పోతావు అని ఆయన్ని శపించి ఈయన అగ్ని ప్రజ్వలింపజేసి అగ్ని ప్రవేశం చేసి ప్రాణాలు విడిచిపెట్టేశాడు. పాపం బాధపడలేక, పుత్రశోకం భరించలేక ఈ మహర్షి ఇలా చేసేటప్పటికి అంతా మామూలుగా జరిగిపోతుంది అనుకున్నారు. కొంతకాలం అయిన తర్వాత ఒక మహారాజు గారు ఓ యజ్ఞం చేయడం ప్రారంభించారు. ఆ యజ్ఞంలోనూ రైభ్యుని కుమారులు ఇద్దరూ కూడా ముఖ్యులుగా వాళ్ళు యజ్ఞం చేయిస్తున్నారు. చేయిస్తూ ఉంటే ఇల్లు చూసొస్తాను, పర్ణశాల చూసొస్తాను అని చెప్పని మధ్యలో ఒక కుమారుడు ఏమిటంటే బయలుదేరి వచ్చాడు. రైభ్యుడు ఇక్కడే ఉన్నాడు. ఆయన ఏం చేశాడు, చర్మం కప్పుకుని ఓ పొదచాటున ఎందుకు కూర్చున్నాడో కూర్చున్నాడు ఆయన. అది రాత్రిపూట వస్తూ ఉంటే ఇది ఒక మృగంలా కనిపించింది. కనిపించేటప్పటికి ఇదేదో మృగమేను అనుకున్నాడు. మృగమేను అనుకుని అది వచ్చి మీద పడుతోంది కాబోలని భయపడి తదర్శ పితరం వనే జఘన్యరాత్రే నిద్రాంధ సావశేషే తమస్యపి చరంతం గహనేరణ్యే మేనే సమి పితరం మృగం. గురికి ఒక మృగము అన్నాడు, అదేదో హింస్రకమైన మృగం అనుకున్నాడు. అంతదాకా కరెక్ట్ అనుకుని ఈయన గారు కాస్త పోటు పొడిచేటప్పటికి చేతిలో ఏదో ఉంది, అంతటి పొడిస్తే తండ్రి చనిపోయాడు. చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చి సోదరా ఇలా జరిగింది అన్నాడు. ఇక్కడ విశేషం ఏమిటంటే బ్రహ్మహత్య పాపం ఆయనకు వచ్చి చుట్టుకుంది. అక్కడ యజ్ఞం దగ్గర అట్టే పెట్టి వెళ్ళాడే, అతడికి ఏమో ఇతడి సహాయం లేనిదే యజ్ఞం నిర్వహించే శక్తి లేదు. అందుకని ఇతడు అన్నాడు కనుక నువ్వు యజ్ఞాన్ని నిర్వహించలేవు, నేను యజ్ఞాన్ని ఏమో నిర్వహిస్తాను. ఈయనకేదో ఉత్తరక్రియలు పూర్తి చేశారు. నువ్వేం చేస్తావంటే నా తరఫున ఈ బ్రహ్మహత్య ప్రాయశ్చిత్తం నువ్వు చెయ్యి, ఈ వ్రతధారణం చెయ్యాలి. నేను బ్రహ్మహత్య చేశాను అని చెప్పుకుంటూ దేశం అంతా తిరగాలి, ఒక రకం వేషం వేసుకుని భిక్షావృత్తి అవలంబించి ఆ పని నువ్వు చెయ్యి అని సోదరుడికి చెప్పి ఈయన గారు యజ్ఞం చేయిస్తూ కూర్చున్నాడు. పాపం అతడు ఈ కర్తృత్వం తన మీద వేసుకుని అలాగే చేశాడు. చేసి తిరిగి వచ్చాడు. వస్తూ ఉంటే ఇతడేం చేశాడంటే రాజుతోటి ఈ లోపల ఈయన గారికి ఆలోచన పుట్టింది. అదుగో వస్తున్నాడు అతడు, బ్రహ్మహత్య పాపం చుట్టుకుంది వాడిని, వాడిని లోపలికి రానివ్వకండి అన్నాడు అని రాజుగారితో చెప్పాడు. చేసిన వాడేమో తను, తన తరఫునేమో బ్రహ్మహత్య వ్రతం నిర్వహించి ప్రాయశ్చిత్తం చేసేమో ఇతడు నానాశ్రమ పడి ఇతడు వచ్చాడు. వాడిని లోపలికి రానివ్వకండి అని ఇక్కడ కూర్చుని చెప్పాడు. అయితే రాజుగారు అలాగే ఏంటే ఇంద్రా అన్నాడు. ఆయన మొదట రావద్దు అంటే ఈయన గారు అబ్బాయి నేను కాదు నేను కాదు అంటే నువ్వు కాకపోవడం ఏంటి, బ్రహ్మహత్య చేసావు మీ సోదరుడే చేస్తూ ఉంటే పైగా నేను కాదంటావా అన్నారు. ఈయనకి ఏంటి అవతల వారు ఏంటి అవతల పారేస్తే ఆయన తపస్సు చేశాడు. పోయి తపస్సు చేస్తే దేవతలు ప్రత్యక్షమయ్యారు. ఆయన ఒక రహస్య వేదాన్ని కూడా సృష్టించాట. సూర్యానుగ్రహాన్ని పొందాడు. దివాకరం అథ ఆశ్రిత, దివాకరుణ్ణి ఆశ్రయించి ఆయన ఒక వేద శాఖనే ప్రత్యేకించి సృష్టించాడు. సరే, ఆయనకు నీకు వరములు ఏం కావాలి కోరుకోమంటే, మా తండ్రి బ్రతకాలి, మాకు సరే ఈ బ్రహ్మహత్య దోషం లేకుండా ఉండాలి, ఈ స్మృతి జ్ఞానం మళ్ళీ ఎవరికి ఉండటానికి వీలు లేదు, రైభ్యుడు తండ్రి కదా, భరద్వాజుడు బ్రతకాలి, యవక్రీతుడు బ్రతకాలి అని ఆయనేమో వరం కోరాడు. సరే, అందరూ కూడా ఈయన గారి తపశ్శక్తి కారణంగా మళ్ళీ అందరూ జీవించారు. అప్పుడు దేవతలందరూ బ్రతికింపజేసి అతనితోటి అన్నారట, మైవం కృథా యవక్రీత తథా వదసి వై ముని ఋతే గురుమధీతాహి సుఖం వేదాస్త్వయా పురా. నువ్వు గురువు లేకుండా వేదాలు చదివినందువల్ల నీకు ఇన్ని చిక్కులు బయలుదేరి వచ్చాయి. అనేనతు గురూన్ దుఃఖాత్ తోషయిత్వా ఆత్మకర్మణ కాళేన మహతా క్లేశాత్ బ్రహ్మాధిగతముత్తమం. ఇంతకీ యవక్రీతుడు అడిగాడు బతికిన తర్వాత, కేవలం తపస్సే చేసేవాడు మా తండ్రి, నేను కూడా వాళ్ళకంటే తపస్సు ఎక్కువ చేసిన వాడిని, వాళ్ళు చదువుకుని ఉండొచ్చు కాక, మరి నేను వేదాల్లో పండితున్నయ్యాను కదా, కష్టపడి వేదాల్లో నేను పండితున్నయ్యాను, శాస్త్రాల్లో పండితున్నయ్యాను, నన్ను వాళ్ళు నిగ్రహించగలిగిన శక్తి వాళ్ళకి ఎలా వచ్చింది, నేను ఎందుకు ఓడిపోయాను వాళ్ళ చేతుల్లో, నేను మరణించవలసిన అవసరం ఏముందుకు వచ్చింది చెప్పమన్నారు. నువ్వు సరిగ్గా చెప్పటం లేదు విషయం అన్నారట దేవతలు. మైవం కృధా యవక్రీత తథా వదసి వై ముని, నువ్వు చెప్పినట్టు చేయలేదు. ఏమన్నాడు, నేను కష్టపడి వేదాలు చదువుకున్నాను కదా, వాళ్ళు చదువుకున్నదే నేను చదువుకున్నాను కదా, వాళ్ళ చేతుల్లో నేనెందుకు ఓడిపోవాల్సింది, వాళ్ళు చదువుకున్నట్టు నువ్వు చదువుకోలేదు, వాళ్ళు గురువుల దగ్గర కష్టపడి చదువుకున్నారు, నువ్వేమో తేలిగ్గా విద్య సంపాదించావు, ఇదిగో ఇదే నువ్వు పడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం అని చెప్పి, కాలేన మహతా క్లేశాత్ బ్రహ్మాధిగతముత్తమం. తగిన కాలం ఒక వేదాన్ని అధ్యయనం చెయ్యాలంటే ఎంత సమయం పడుతుందో అంత సమయము దానిలో కృషి చేసి దాన్ని పొందితేనే అది శోభిస్తుంది. కానీ పండు ఊదరగొట్టినట్టుగా తొందరలోనే అది మనకి ఇది చేయాలంటే ఊదరగొట్టిన పండు ఎలా రుచిగా ఉంటుందో, ఎట్టి రుచిగా ఉంటుందో ఈ విద్య కూడా అలాగే ఉంటుంది. సరైన కాలంలో అవసరమైనంత కాలం తీసుకుని పక్వమైనటువంటి ఫలమునకు ఉన్న రుచి రంగు అవి రమ్మంటే దీనికి రావు. రంగు వస్తుందేమో కానీ రుచి చచ్చినా రాదు. అలాగే ఇది కూడా అని దేవతలు ప్రత్యేకించి చెప్పారు. ఇంతకు ఆ రైభ్యుని యొక్క ఆశ్రమం ఇదయ్యా అని ఇక్కడ మీరు స్నానాదులన్నీ చెయ్యండి. అక్కడి నుంచి బయలుదేరారు. ఇంకా ఇంకా పర్వతాలను చూచారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.